చాలా ఆశ్చర్యానికి గురయ్యాను మీ అభిమానం, మీరు మీ నెట్వర్కింగ్. జనసేనకి ఆమంచి స్వాములు గారిని మనస్ఫూర్తిగా మనందరి తరపున, మీ అందరి తరపున, నా తరపున, జనసేన నాయకుల తరపున, అందరి తరపున, జనసేన కుటుంబం తరపున స్వాములు గారిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఆయన రాక నేను చాలాసార్లు, చాలా సంవత్సరాల నుంచి నేను కోరుకుంటుంది, ఇలాంటి నాయకులు ఉండాలి జనసేన పార్టీలో. కార్యకర్తలకి నిలబడే నాయకుడు ఉండాలి, కష్టం వస్తే అండగా ఉండే నాయకుడు ఉండాలి. ఏదైనా సమస్య వస్తే వెళ్ళి వీధిలోకి వచ్చి చొక్కా మడిచి పోరాటం చేయగల స్వాములు లాంటి నాయకులు ఉండాలి. ఈ రోజు ఆ రోజు అయినందుకు మనస్ఫూర్తిగా నేను ఆనందిస్తున్నాను. ఆయన రాక ఒక చీరాల నియోజకవర్గమే కాదు, విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లా మూడిట్లో కూడా ఆయన బలం జనసేన బలమైంది. మనస్ఫూర్తిగా ఆమంచి వారికి, ఆమంచి స్వాములు గారికి, వారి అబ్బాయి ఆయన నోట్లోంచి ఊడిపడ్డ ఉంటున్నారు మీరు. ఆమంచి స్వాములు గారి అబ్బాయి ఆమంచి రాజేంద్ర గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఒక కొత్త మార్పు, ఒక సరికొత్త భవిష్యత్తు. ఇంతమంది యువత, ఆడపడుచులు, మహిళలు, అక్కడున్న పెద్ద ఆయన మీరు కూడా నాకు నమస్కారం చేస్తా ఉంటే చాలా ఆనందం వేసింది. మనస్ఫూర్తిగా మీలాంటి వాళ్ళ దీవెనలు కావాలి. అక్కడ కూర్చున్న పెద్దలు, ఆ తల్లి, ఇక్కడున్న ఆడపడుచుల దీవెనలు, బిడ్డలు, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, ఆంధ్రప్రదేశ్కి ఒక బలమైన మార్పు తీసుకురావాలి, అరాచక ప్రభుత్వం పోవాలి, జనం బాగుండాలి అంటే జగన్ పోవాలి. రాజ్యం, రాజ్యాధికారం ఒక్కరే చేస్తారంటే సరిపోదు, అందరూ రావాలి, అందరికీ సమస్థానం కావాలి. ఏ కొద్ది మంది కూర్చొని, 10 మంది కూర్చొని ఇన్ని కోట్ల మంది రాష్ట్రాన్ని వారి చేతుల్లోకి తీసుకొని నియంత్రణ పెడతాం, మన భవిష్యత్తుని వాళ్ళు నడిపిస్తా ఉంటే కుదరదు, మా భవిష్యత్తును మేము నడుపుకుంటాం. మన దగ్గర రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయి, మన హక్కుల్ని మనం పోరాడి సాధించుకుందాం. అంతేగాని ఎవరిని కూడా మనం దేహి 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 అని అనాల్సిన అవసరం లేదు.
అందుకని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆమంచి స్వాములు గారికి, అంటే ఏది ఎలియాసో ఏది అసలు పేరో తెలియట్లే నాకు. అంటే స్వాములు అంటే బాగుంది నాకు. ఆయన పేరు ఆమంచి శ్రీనివాసరావు గారు అలియాస్ ఆమంచి స్వాములు గారు, వారి అబ్బాయి ఆమంచి రాజేంద్ర గారికి, 3 జిల్లాల నుంచి వచ్చిన ఆయన అభిమాన బలానికి, జనసేన కుటుంబానికి, ఆడపడుచులకి, యువతకి, పెద్దలకి, జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన జిల్లాలో మన ఎదుగుదలని, మన జనసేన ఎదుగుదలని ఎవరు అడ్డుకుంటారో మనం చూద్దాం. ఎవరు కేసులు పెడతారో మనమే చూద్దాం. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు, నేను మీకుంటాను. మన నాయకుడి మీద చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో దెబ్బ పడితే దెబ్బ పవన్ కళ్యాణ్ మీద పడింది. వెళ్తాం. ఆమంచి సోములు గారి మీద వచ్చే దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు. మీ మీద దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు. మీ ప్రాణానికి నా ప్రాణం అంటాం. మనస్ఫూర్తిగా ఆడపడుచులకి, యువతకి, అందరికీ, చిన్న చిన్న బిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.
కాదు, వాళ్ళిద్దరేరు, వీళ్ళిద్దరేరు, వీళ్ళిద్దరు ఏరన్నా
ఏడే ఉన్నారు, బయట ఉన్నారు,
వాళ్ళు ఇక్కడ తర్వాత రాలేరు వాళ్ళు.
రాలేరు, ఆగిపోయారు అంటున్నారు, ఆఫీస్లో ఉన్నారు
తర్వాత
మనవాళ్ళు.
ఇంకొక ఇద్దరు రావాలి, ఇద్దరు కావాలి. వీళ్ళు అందరు ఫీల్ అవుతారు.
మీరు కాదు, మీరు ఒక్కళ్ళు రండి.
కండువాలు కేకే దగ్గర ఉంది.
కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇది అందరికీ స్వాగతం. జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున సోదరులు ఆమంచి స్వాములు గారు పార్టీలో రావడం, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆయన్ని జనసేన పార్టీలో స్వాగతించడం, ఆయనతో పాటు వచ్చిన అనేక మంది నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరికీ కూడా పేరు పేరున పార్టీ కార్యాలయానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు. దయచేసి కొంచెం క్రమశిక్షణతో చేయాల్సుకున్న కార్యక్రమం ఇది. కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్. సహకరించండి, సహకరించండి. ఎంతో క్రమశిక్షణతో చేయాల్సిన కార్యక్రమం ఇది. మీరందరూ కూడా కొంచెం సహకరించండి. ముందుగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్వాములు గారిని పార్టీలో ఆహ్వానించిన తర్వాత ఆయనతో పాటు ఉన్న ఇంకో ముగ్గురు నాయకుల్ని కూడా పార్టీలోకి ఆహ్వానించి దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు మీ అందరితో కూడా మాట్లాడతారు. దయచేసి మీరందరూ కూడా కొంచెం దయచేసి కొంచెం ప్రశాంతంగా మీరందరూ కూర్చుంటే కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళగలుగుతాం. అర్థం చేసుకోండి. కొంచెం అటుపక్క కూడా కొంచెం దయచేసి మీరు ఉత్సాహం చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే స్వాములు గారు ఈరోజు చేరుతున్నారు కాబట్టి.
మనస్ఫూర్తిగా స్వాములు గారిని ఆహ్వానిస్తూ, అక్కడ కూడా కూర్చోండి, అక్కడ కూడా కూర్చోండి, అక్కడ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. స్వాములు గారు కొంచెం క్రమశిక్షణ దయచేసి కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరందరూ కూడా స్వాములు గారు ఈరోజు జనసేన పార్టీలో చేరిన సందర్భంగా మన పార్టీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఒక అంకిత భావంతో పార్టీ కోసం నిజాయితీగా కృషి చేసే వ్యక్తి. ఆయనలో మొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారికి నాకు అర్థమైంది ఏంటంటే, చాలా సాధారణమైన వ్యక్తి, కష్టపడి సమాజానికి ఉపయోగపడదాం, నమ్ముకున్న వ్యక్తులకి నిలబడదాం అనే ఆలోచనతోటి ఆయన చేసిన ప్రయాణాన్ని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, స్వాములు గారు మన జనసేన పార్టీలో చేరితే ఖచ్చితంగా ఇతరులకి ఆదర్శవంతంగా నిలబడి మన పార్టీ కోసం రాష్ట్ర నలుమూలల బలోపేతం చేయడానికి మనస్ఫూర్తిగా స్వాములు గారు కృషి చేస్తారని, ఆయనతో పాటు వచ్చిన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు మిమ్మల్ని స్వాగతిస్తూ, భవిష్యత్తులో పార్టీ కార్యక్రమాల్లో మీరు ఒక నిబద్ధతతోటి, ఒక పట్టుదలతోటి జనసేన పార్టీ విజయం రాష్ట్రంలో ఖచ్చితంగా అవసరం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా మన రాష్ట్రానికి అవసరం, మీరందరూ కూడా దానికి పనిచేస్తారని మీ అందరికీ మనస్ఫూర్తిగా జనసేన పార్టీ కార్యాలయానికి స్వాగతిస్తూ ఇప్పుడు స్వాములు గారిని రెండు మాటలు మాట్లాడమని కోరుతున్నాను.
మీరు దయచేసి నిశ్శబ్దంగా ఉంటే మన కళ్యాణ్ బాబు గారు మేము మాట్లాడేదంతా కూడా మీకు వినపడుద్ది. దయచేసి మీరు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా సరే కొంచెం నిశ్శబ్దంగా ఉంటే, కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి, ప్లీజ్. ఎందుకంటే మనం ఒక పండగ వాతావరణంలో వచ్చాం. పవన్ కళ్యాణ్ గారిని చూస్తే పూనకం వచ్చుద్ది వాస్తవంగా అయితే, దాని కాదు. ఈరోజు ఈ పండుగ వాతావరణం మీ అందరి ముందు జరుపుకోవడం అనేది అది ఒక అదృష్టం. పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈ జనసేన పార్టీ అనేది బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఒక కొండంత అండగా ఉండే పార్టీ అని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాంటి పార్టీలో మనం చేరటం అనేది చాలా అదృష్టం అని మీకు నేను భావించాలి, మీరు భావించాలి. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ స్థాయిలో ఎలాంటి చిన్న చిన్న ఒడిదుడుకులు లేకుండా పార్టీని బలోపేతంగా నాతో మీరు, మీతో నేనుగా అది కళ్యాణ్ బాబుకి కొండంత అండగా ఉండాలని నేను మీ అందరినీ కూడా ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాస్తవంగా అయితే చూస్తూనే ఉన్నాం, ప్రభుత్వం యొక్క విధానాలు అవ్వచ్చు, వాళ్ళ చర్యలు అవ్వచ్చు. ప్రభుత్వం దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకపోయిందంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అలాంటిది ఈరోజు మనకి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అవసరం ఎట్టి పరిస్థితిలో ఉంది. దానికోసం మళ్ళాంటి వాళ్ళంతా కూడా నడుంగట్టి పవన్ కళ్యాణ్ బాబు గారికి ఆయన మన శక్తి అంతా కూడా ఉపయోగపెట్టి పార్టీని బలోపేతం చేయాలని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
స్వాములు గారు రాకతోటి ఈ ప్రాంతం అంతా దద్దరిల్లింది. ఈ రోజున ఒక అద్భుతమైన పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఒక్క ప్రకాశం జిల్లానే కాదు అన్ని జిల్లాల నుంచి ఇక్కడ వచ్చిన అభిమానులందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఇప్పుడు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.
విజయవాడ, ప్రకాశం, గుంటూరు 3 జిల్లాల నుంచి ఆమంచి శ్రీనివాసరావు గారు, కూర్చో. ఆమంచి కొంచెం సేపు చేద్దాం 5 minutes, 5 minutes. Amanchi Srinivasarao గారు, అందరం ప్రేమగా పిలుచుకునే ఆనంద్ ఆమంచి స్వాములు గారిని నేను, మాది చీరాలండి. ఆమంచి సోములు గారు చెప్తా, మా చీరాల, నేను చీరాల్లో పెరిగిన వాడినే కదా, నేను కూడా ప్రకాశం జిల్లా, గుంటూరు, విజయవాడ ఇక్కడ పెరిగిన వాడినే కదా నేను కూడా. సో ఆయన చీరాల అనగానే నాకు చిన్న రథం, పెద్ద రథం, జాండ్రపేట, వేటపాలెం అన్నీ గుర్తొచ్చినాయి. కానీ నాకు బాగా ఆశ్చర్యం కలిగించింది ఆమంచి సోములు గారు, ఆమంచి శ్రీనివాసరావు గారు చీరాలంటే చీరాల నుంచే వస్తారనుకున్నాను, కానీ విజయవాడ, కృష్ణా జిల్లా దగ్గర నుంచి ప్రకాశం, గుంటూరు జిల్లాలో కూడా ఇంత అశేషమైన అభిమాన బలం ఉందనేది నాకు తెలియలా. చాలా చాలా మీకు నా చాలా ఆశ్చర్యానికి గురయ్యాను మీ అభిమానం, మీరు మీ నెట్వర్కింగ్. జనసేనకి ఆమంచి స్వాములు గారిని మనస్ఫూర్తిగా మనందరి తరపున, మీ అందరి తరపున, నా తరపున, జనసేన నాయకుల తరపున, అందరి తరపున, జనసేన కుటుంబం తరపున స్వాములు గారిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఆయన రాక నేను చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి నేను కోరుకుంటుంది, ఇలాంటి నాయకులు ఉండాలి జనసేన పార్టీలో. కార్యకర్తలకి నిలబడే నాయకుడు ఉండాలి, కష్టం వస్తే అండగా ఉండే నాయకుడు ఉండాలి. ఏదైనా సమస్య వస్తే వెళ్ళి వీధిలోకి వచ్చి చొక్కా మడిచి పోరాటం చేయగల స్వాములు లాంటి నాయకులు ఉండాలి. ఈ రోజు ఆ రోజు అయినందుకు మనస్ఫూర్తిగా నేను ఆనందిస్తున్నాను. ఆయన రాక ఒక చీరాల నియోజకవర్గమే కాదు, విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లా మూడిట్లో కూడా ఆయన బలం జనసేన బలమైంది. మనస్ఫూర్తిగా ఆమంచి వారికి, ఆమంచి స్వాములు గారికి, వారి అబ్బాయి ఆయన నోట్లోంచి ఊడిపడ్డ ఉంటున్నారు మీరు. ఆమంచి స్వాములు గారి అబ్బాయి ఆమంచి రాజేంద్ర గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఒక కొత్త మార్పు, ఒక సరికొత్త భవిష్యత్తు. ఇంతమంది యువత, ఆడపడుచులు, మహిళలు, అక్కడున్న పెద్ద ఆయన మీరు కూడా నాకు నమస్కారం చేస్తా ఉంటే చాలా ఆనందం వేసింది. మనస్ఫూర్తిగా మీలాంటి వాళ్ళ దీవెనలు కావాలి. అక్కడ కూర్చున్న పెద్దలు, ఆ తల్లి, ఇక్కడున్న ఆడపడుచుల దీవెనలు, బిడ్డలు, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, ఆంధ్రప్రదేశ్కి ఒక బలమైన మార్పు తీసుకురావాలి, అరాచక ప్రభుత్వం పోవాలి, జనం బాగుండాలి అంటే జగన్ పోవాలి. రాజ్యం, రాజ్యాధికారం ఒక్కరే చేస్తారంటే సరిపోదు, అందరూ రావాలి, అందరికీ సమస్థానం కావాలి. ఏ కొద్ది మంది కూర్చొని, 10 మంది కూర్చొని ఇన్ని కోట్ల మంది రాష్ట్రాన్ని వారి చేతుల్లోకి తీసుకొని నియంత్రణ పెడతాం. మన భవిష్యత్తుని వాళ్ళు నడిపిస్తా ఉంటే కుదరదు, మా భవిష్యత్తును మేము నడుపుకుంటాం. మన దగ్గర రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయి. మన హక్కుల్ని మనం పోరాడి సాధించుకుందాం. అంతేగాని ఎవరిని కూడా మనం దేహి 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 అని అనాల్సిన అవసరం లేదు. అందుకని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆమంచి స్వాములు గారికి, అంటే ఏది ఎలియాసో ఏది అసలు పేరో తెలియట్లే నాకు. అంటే స్వాములంటే బాగుంది నాకు. ఆయన పేరు ఆమంచి శ్రీనివాసరావు గారు అలియాస్ ఆమంచి స్వాములు గారు, వారి అబ్బాయి ఆమంచి రాజేంద్ర గారికి 3 జిల్లాల నుంచి వచ్చిన ఆయన అభిమాన బలానికి, జనసేన కుటుంబానికి, ఆడపడుచులకి, యువతకి, పెద్దలకి, జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన జిల్లాలో మన ఎదుగుదలని, మన జనసేన ఎదుగుదలని ఎవరు అడ్డుకుంటారో మనం చూద్దాం. ఎవరు కేసులు పెడతారో మనమే చూద్దాం. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు, నేను మీకుంటాను. మన నాయకుడి మీద చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో దెబ్బ పడితే దెబ్బ పవన్ కళ్యాణ్ మీద పడింది. వెళ్తాం. ఆమంచి సోములు గారి మీద వచ్చే దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు. మీ మీద దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డం. మనస్ఫూర్తిగా ఆడపడుచులకి, యువతకి, అందరికీ, చిన్న చిన్న బిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.